Hi friends, welcome to Tube City. ఈరోజు నేను eggless butter scotch cake చేస్తున్నా మా హస్బెండ్ బర్త్డే కోసం. దాన్ని ఎలా రెడీ చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. దీనికోసం మనం ఫస్ట్గా ఒక బౌల్ తీసుకోవాలి, కొంచెం వెడల్పుగా ఉండే బౌల్. దాంట్లో 1 కప్పు పెరుగు వేసుకోవాలి. eggless cake కాబట్టి నేను పెరుగు ప్రిఫర్ చేస్తున్నా ఇక్కడ. తర్వాత అలాగే 1 కప్పు పౌడర్డ్ షుగర్ అనమాట. షుగర్ని మనం మిక్సీలో వేసుకుంటే అది పౌడర్ అయిపోద్ది. ఆ షుగర్ పౌడర్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని మనం ఇట్లా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. రెండింటిని బాగా బీట్ చేయాలి. ఇట్లా బీట్ చేసిన తర్వాత మనకి ఇట్లా మిక్చర్ ఫామ్ అవుతుంది. దీంట్లో ఒక స్పూన్ అంతా వెనీలా ఎసెన్స్ వేసుకోవాలి. వెనీలా ఎసెన్స్ కాకుండా ఇంకా మీకు వేరే ఏదన్నా ఫ్లేవర్ నచ్చితే వేసుకోవచ్చు. Butter scotch ఫ్లేవర్ కూడా దొరుకుతుంది. కాకపోతే నేను ఇక్కడ నాకు వెనీలా ఫ్లేవర్ అవైలబుల్లో ఉంది కాబట్టి నేను వెనీలా ఫ్లేవరే వేసేసుకుంటున్నాను. దాన్ని కూడా కొంచెం బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఎంత బాగా ఈ మిక్చర్ని మిక్స్ చేసుకుంటే అంత బాగా cake వస్తుంది. అట్లనే దీంట్లో 1 cup vegetable oil. Vegetable oil అంటే మనం ఇంట్లో నార్మల్గా యూజ్ చేసుకునే సన్ఫ్లవర్ ఆయిల్ లేకపోతే గ్రౌండ్నట్ ఆయిల్ ఏదన్నా వేసుకోవచ్చు. 1 కప్ వేసుకోవాలి ఆయిల్ కూడా. ఇప్పుడు ఇవన్నింటిని కూడా మంచిగా కలుపుకోవాలి. ఇట్లా ఇట్లా కలుపుకున్న తర్వాత మనం ఇంకొంచెం పెద్దగా ఉన్న బౌల్లో ఒక 1.5 కప్పు మైదా పిండి తీసుకోవాలి. కంపల్సరీ మనం ఇది మైదా పిండితో చేస్తే కొంచెం మనం బాగా వస్తుంది అనమాట. 1.5 కప్పు మైదా పిండి తీసుకోవాలి. అట్లనే 1 స్పూన్ బేకింగ్ పౌడర్, ఇంకొక హాఫ్ స్పూన్ మనము బేకింగ్ సోడా తీసుకోవాలి. బేకింగ్ పౌడర్ బేకింగ్ సోడా ఉంటే మనకి cake అనేది మంచిగా ప్లఫీగా వస్తుంది అనమాట. ఇప్పుడు దీంట్లో మనము ఇందాక మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మిక్చర్ని యాడ్ చేసుకోవాలన్నమాట. ఇట్లా ఇట్లా యాడ్ చేసుకొని ఇప్పుడు ఈ మొత్తాన్ని మళ్ళీ మంచిగా కలుపుకోవాలి బీటర్తోన. ఇట్లా బీటర్తోన మంచిగా కలుపుకోవాలి. బీటర్తోనైతే మనకు మంచిగా కలుస్తుంది. లేకపోతే మీరు స్పూన్తోన కూడా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో ఇట్లా మిక్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నింటిని కలిపిన తర్వాత మనకు మిక్చర్ ఇట్లా ఫామ్ అయింది. అయితే దీంట్లో మనం మిల్క్ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలన్నమాట. కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మనకి cake కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఈ మిక్చర్ని ఇట్లా మిక్స్ చేసుకోవాలి. ఇట్లా మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇట్లా కొద్ది కొద్దిగా పాలను యాడ్ చేసుకుంటూ మంచిగా కలుపుకోవాలి మిక్చర్ని. ఇట్లా కలుపుకుంటూ మనం ఇట్లా చెక్ చేసుకోవాలి. ఇట్లా చెక్ చేసుకుంటే మనకి ఇట్లా జారుడుగా పడిందంటే అప్పుడు మనకి cake కన్సిస్టెన్సీ వచ్చినట్టు. ఇట్లా జారుడుగా పడాలి. ఇట్లా పడే వరకే మధ్య మధ్యలో మిల్క్ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక cake టిన్ తీసుకున్నాను నేను, లేకపోతే మీరు ఏదైనా బౌల్ అయినా తీసుకోవచ్చు. మా హస్బెండ్ బర్త్డే కోసం కాబట్టి హార్ట్ షేప్లో ఉన్న cake టిన్ తీసుకున్నాను నేను. ఇలా దానికి ఏం చేయాలన్నమాట అంటే మనం cake కింద అంటుకోకుండా ఫస్ట్ ఆయిల్ రాసుకోవాలి దానికి. ఇట్లా ఆయిల్ రాసుకొని తర్వాత దానిపైన మనకు పొడి పిండి ఉంటుంది కదా, మైదా పిండి, ఆ పొడి పిండిని ఇట్లా చల్లుకోవాలన్నమాట. ఇట్లా చల్లుకుంటే cake అనేది కింద అతుక్కోకుండా వస్తుంది మనకి. లేకపోతే మీకు బటర్ పేపర్ అవైలబుల్లో ఉన్నా కూడా బటర్ పేపర్ కూడా వేసుకోవచ్చు. అది వేసుకుంటే ఇంకా ఈజీగా cake వస్తుంది. నా దగ్గర బటర్ పేపర్ అవైలబుల్లో లేదు కాబట్టి నేను ఈ ప్రాసెస్ ఫాలో అవుతున్నా, మీరు కూడా ఫాలో అవ్వచ్చు. ఇప్పుడు ఇట్లా ప్రిపేర్ చేసి పెట్టిన టిన్లో మనం ఇందాక మిక్చర్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, అది దీంట్లో యాడ్ చేసుకోవాలి. మొత్తం మిక్చర్ మొత్తం cake మిక్చర్ మొత్తం దీంట్లో యాడ్ చేసుకోవాలి.
ఇట్లా యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని కొంచెం కింద ఇట్లా ట్యాప్ చేయాలన్నమాట. అట్లా ట్యాప్ చేస్తే మనకి గ్యాప్స్ ఏది లేకుండా మంచిగా నీట్గా అంతా సెట్ అవుతుంది. ఇది నేను ఓవెన్లో చేస్తున్నా. మీరు బయట చేసుకోవాలనుకుంటే ఏదైనా ఒక మందపాటి గిన్నెలో సాల్ట్ వేసి పెట్టుకొని చేసుకోవచ్చు. ఇది ఓవెన్లో నేను సెట్ చేసి పెట్టుకుంటున్నా. అప్రాక్సిమేట్లీ ఒక ఫస్ట్ 180 డిగ్రీ సెంటీగ్రేడ్ దగ్గర పెట్టేసి 180 డిగ్రీ సెంటీగ్రేడ్ దగ్గర పెట్టేసి ఒక 40 మినిట్స్ అంతసేపు ఇట్లా బేక్ చేసుకోవాలన్నమాట. ఇట్లా బేక్ చేసుకుంటే మనకి మధ్య మధ్యలో తీసి చెక్ చేసుకోవచ్చు. మనకి ఇట్లా ఒక స్టిక్ కానీ లేకపోతే ఏదైనా ఫోర్క్ కానీ మధ్యలో దాని మధ్యలో ఇట్లా గుచ్చి చూస్తే మనకి తెలిసిపోతుంది. ఇట్లా 40 మినిట్స్ తర్వాత నాకు ఇట్లా cake ఇట్లా ఫామ్ అయిపోయింది, మంచిగానే వచ్చేసింది. అట్లా ఏదైనా స్టిక్ ఇట్లా పెట్టి గుచ్చి చూసుకుంటే మనకి ఇట్లా అంటకుండా వచ్చిందంటే మనకి cake వచ్చినట్టే. ఇప్పుడు cake పైన మనకి క్రీమ్ కోసం నేను విప్పింగ్ పౌడర్ తీసుకున్నా. ఇక్కడ మీకు విప్పింగ్ క్రీమ్ కూడా దొరుకుతుంది, అది కూడా తీసుకోవచ్చు. విప్పింగ్ పౌడర్ తీసుకొని దాన్ని ఒక ప్యాకెట్ తీసుకున్నాను. ఆ ప్యాకెట్ మొత్తం వేసేసుకున్నా. ఆ ప్యాకెట్కి అప్రాక్సిమేట్గా నేను ఒక 1 కప్ కంటే కొంచెం తక్కువగా మిల్క్ యాడ్ చేసుకుంటున్నా. ఇట్లా మిల్క్ యాడ్ చేసుకోవాలి. విప్పింగ్ క్రీమ్కి అయితే మనము మిల్క్ యాడ్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇది పౌడర్ కాబట్టి దానికి మిల్క్ యాడ్ చేసుకొని దాంట్లో కొద్దిగా లైట్గా వెనీలా ఎసెన్స్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ బీటర్ ఉంది కదా, ఈ బీటర్తోన మనం నీట్గా బీట్ చేసుకోవాలన్నమాట. అది మొత్తం మనకి ఇట్లా స్టిఫ్ పీక్స్ లాగా వచ్చే వరకు మనం బీట్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం మనకి ఇట్లా వాటర్ వాటర్ టెక్స్చర్ ఉంది కదా, ఇట్లనే బీట్ చేస్తూ ఉంటే చూడండి అది ఎట్లా ఫామ్ అయిపోతుందో. ఇట్లా ఒక ఫోమ్ లాగా ఫామ్ అవుతుంది అనమాట. మన cake పైన ఉంటుంది కదా, మన అందరికీ తెలిసిందే. అట్లా ఫామ్ అయ్యే వరకు మనం ఇట్లా బీట్ చేసుకుంటూనే ఉండాలి. ఇప్పుడు మనం ఆ ప్రాసెస్ అవుతూ ఉంటే ఏం చేయాలంటే butter scotch ఐస్ క్రీమ్ కదా మనం చేసేది, దానికోసం మనం కొంచెం ఫస్ట్ షుగర్ సిరప్ రెడీ చేసుకోవాలన్నమాట. దానికోసం ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసి ఒక 2 స్పూన్స్ లేకపోతే ఒక కొంచెం షుగర్ ఇంకెక్కువ కావాలనుకుంటే 3 స్పూన్స్ కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఆల్రెడీ స్వీట్ ఎక్కువైపోతుంది కాబట్టి ఒక 2 స్పూన్స్ నాకు సరిపోతుంది అనిపిస్తుంది. వేసుకొని దీన్ని కరిగించుకోవాలి. కొంచెం లైట్గా బాయిల్ అయ్యే వరకు కరిగించుకొని దాన్ని ఒక కప్లోకి కానీ లేకపోతే ఒక బౌల్లోకి కానీ తీసి పక్కకు పెట్టుకోవాలి. అది చల్లారాలి, మనకి వేడిగా ఉండొద్దు అసలు. అదే దాంట్లో మనం కొంచెం కొద్దిగా షుగర్ వేసుకొని దాన్ని కరిగించుకోవాలన్నమాట. షుగర్ వేసుకొని కరిగించుకోవాలి. ఇప్పుడు ఇది మనకి ఆల్రెడీ మెల్ట్ అయిపోతూనే ఉంటుంది. అది షుగర్ మనం స్టవ్ పైన పెడితే అది మెల్ట్ అవుతూనే ఉంటుంది, మనకు అందరికీ తెలిసిందే కదా ఆ విషయము. ఇలా మెల్ట్ అవుతూ ఉంటుంది అనమాట. అది బ్రౌన్ కలర్లోకి ఇట్లా కొంచెం క్యారమిల్ లాగా ఫామ్ అయిన తర్వాత దీంట్లో మనం బటర్ యాడ్ చేసుకోవాలి. Butter scotch ఐస్ క్రీమ్ కదా మనం చేసేది, అందుకే బటర్ యాడ్ చేసుకుంటాం. ఇది నేను ఇంట్లో ప్రిపేర్ చేసిన బటర్ అండి, మీరు బయట నుంచి తెచ్చి కూడా చేసుకోవచ్చు. ఇట్లా బటర్ ఈ కొంచెం బటర్ యాడ్ చేసుకుంటే అది మొత్తం మనకి ఇట్లా థిక్గా కాకుండా కొంచెం లూజ్ కన్సిస్టెన్సీ లాగా అవుతుంది అనమాట.
ఇప్పుడు దీన్ని మొత్తాన్ని మంచిగా బటర్ మొత్తం ఆ క్యారమిల్లో మిక్స్ అయిపోయేలాగా కలపాలి. దీంట్లోనే మనం ఏం చేయాలంటే ఒక స్పూన్ అంతా ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలి. నాది ఈ ఫ్రెష్ క్రీమ్ కూడా నేను ఇంట్లో ప్రిపేర్ చేసిందే వేసుకుంటున్నాను. ఆ ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకోవడం వల్ల మనకి దీన్ని పైన లేయర్ లాగా పూసినప్పుడు మంచిగా మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇట్లా ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకొని మళ్ళీ దీన్ని కూడా మిక్స్ చేసుకోవాలి నీట్గా. ఇలా దీన్ని మిక్స్ చేసుకుంటే మనకి టెక్స్చర్ ఇట్లా ఫామ్ అయిపోతుంది. ఇట్లా ఫామ్ అయిన తర్వాత దీన్ని కూడా మంచిగా కలిపిన తర్వాత ఈ టెక్స్చర్ ఇట్లా ఫామ్ అయిన తర్వాత దీన్ని కూడా ఒక బౌల్లోకి కానీ లేకపోతే ఒక వేరే ఏదైనా గ్లాస్లో కానీ తీసి ఇట్లా పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే మళ్ళీ ఒక 2 స్పూన్స్ లేకపోతే 3 స్పూన్స్ అంత షుగర్ వేసుకొని దాన్ని కూడా మళ్ళీ కరిగించుకోవాలి. ఈ షుగర్ మొత్తం క్యారమిల్ లాగా అయ్యే వరకు కరిగించుకోవాలి. ఇట్లా కరిగించుకున్న దాంట్లో మనం నట్స్ వేసుకోవాలి. నేనైతే కాజు బాదం రెండు వేసుకుంటున్నా, మీరు కాజు ఒకటి వేసుకున్నా సరిపోతుంది. నేను కాజు బాదం రెండు వేసుకొని ఇట్లా దీన్ని ఇట్లా కలుపుకుంటున్నా. అది మొత్తం గట్టి గట్టిగా అయిపోతుంది అనమాట మనకి కాజు బాదం రెండు గట్టిగా అయిన తర్వాత దాన్ని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఈ మనం ఫస్టే ఒకటి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ప్రిపేర్ చేసి పెట్టుకున్న దాన్ని ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. కంపల్సరీ హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఆ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న దాన్ని ఇప్పుడు నేను బయటికి తీసి దీంట్లో కోన్ షేప్ దాంట్లో ఫిల్ చేస్తున్నాను అనమాట. దీంట్లో ఫిల్ చేసి ఇప్పుడు cake రెడీ చేయడానికి నా దగ్గర అది ఈ cake బోర్డ్ అనేది లేదు. సో నేను ప్లేట్లోనే ప్రిపేర్ చేస్తున్నా. ఫస్ట్ కింద కొంచెం క్రీమ్ రాస్తున్నా దీనికి, ప్లేట్కి క్రీమ్ రాసి బ్రెడ్ని నేను 2 పీసెస్గా కట్ చేసిన. మీరు 3 పీసెస్గా కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే 2 పీసెసే కట్ చేశాను. ఆ 2 పీసెస్లో 1 పీస్ని ఇక్కడ ఇట్లా పెడుతున్నాను. ఇట్లా పెట్టి దీనిపైన మనము ఫస్ట్ షుగర్ సిరప్ యాడ్ చేసుకోవాలి. అది కొంచెం మిస్ అయింది దీంట్లో షుగర్ సిరప్ యాడ్ చేసేది అనేది, అందుకనే నేను చెప్తున్నాను ఇక్కడ. ఫస్ట్ షుగర్ సిరప్ యాడ్ చేసుకున్న తర్వాత దానిపైన ఈ క్రీమ్ అనేది మనం ఫిలప్ చేసుకోవాలన్నమాట. ఇట్లా క్రీమ్ మొత్తం దీనిపైన ఇట్లా ఫిలప్ చేసుకోవాలి. ఈ క్రీమ్ మొత్తం ఇట్లా ఫిలప్ చేసుకొని మనకి ఒక స్పూన్తో కానీ లేకపోతే cake చేసేది ఇది ఉంటుందన్నమాట. ఇది ఉంటే దీంతో చేసుకోవచ్చు, లేకపోతే నార్మల్గా స్పూన్తో అయినా కూడా చేసేసుకోవచ్చు మనం. ఇలా మొత్తం స్ప్రెడ్ చేయాలన్నమాట ఈవెన్గా. ఈలోపు మనకి ఇక్కడ మనం Butter scotch రెడీ చేసి పెట్టుకున్నాం కదా, నట్స్ అవన్నీ వేసేసి అది రెడీ అయిపోయింది. దాన్ని కొంచెం ఇలా తీస్తే గట్టి పడితే ఇట్లా హ్యాండ్తో తీసినా వచ్చేస్తుంది మనకి. దాన్ని గ్రైండ్ చేసి పెట్టుకోవాలి మనం, లైట్గా బరకగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట, కోర్స్గా. ఎక్కువగా పౌడర్ పౌడర్ గ్రైండ్ చేయొద్దు. ఆ గ్రైండ్ చేసిన పౌడర్ని దీనిపైన వేసేసుకోవాలన్నమాట. టేస్ట్ బాగుంటుంది మనకి, Butter scotch అంటేనే అది కదా.
ఇప్పుడు దీనిపైన మనం ఒక మిక్చర్ చేసాం కదా, బటర్, షుగర్, ఇంకా మనం ఫ్రెష్ క్రీమ్ వేసి, అది కూడా లైట్గా కొద్దిగా అక్కడక్కడ వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు దీనిపైన మనం cake ఇంకో లేయర్ పెట్టాలన్నమాట. కట్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసి కట్ చేసుకోండి. నా cake ఇక్కడ కొంచెం చిరిగినట్టు అయింది. కాకపోతే దాన్ని మనం క్రీమ్తో కవర్ చేయొచ్చు. కాకపోతే అలా అవ్వకుండా ఉంటే మన cake అనేది ఇంకా మంచిగా వస్తుంది అనమాట. ఇప్పుడు దీనిపైన మళ్ళీ కొంచెం షుగర్ సిరప్ యాడ్ చేసుకోండి. మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవన్నీ చల్లగైన తర్వాతనే వేయాలి, వేడిగా ఉన్నప్పుడు వేయొద్దు. నేను ఇది మిస్ అయింది మనకి. ఇట్లా మనం ఇట్లా గ్రైండ్ చేసుకోవడం కంటే కూడా ఇట్లా చేస్తే బాగా వస్తుంది అనమాట. దీనిపైన మళ్ళీ మనం ఈ క్రీమ్ని మొత్తం ఫిల్ చేసుకోవాలి. కొంచెం జాగ్రత్తగా చూసి చేసుకోండి. క్రీమ్ మొత్తం ఇలా మొత్తం దీనికి మొత్తం రాసేసుకోవాలి. తర్వాత ఈ పైన లేయర్ పైన మనం బటర్, క్రీమ్, షుగర్ వేసి చేసుకున్నాం కదా, ఇది మొత్తం ఒక లేయర్ లాగా పూసేయాలన్నమాట, గ్యాప్ లేకుండా. కలర్ఫుల్గా బాగుంటుంది. ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తం పూసేయాలి. ఇప్పుడు దీనిపైన మనం పౌడర్ చేసుకున్నాం కదా బటర్ స్కాచ్, అది దాంతో ఆ పౌడర్ మొత్తం వేసేయాలన్నమాట. మీరు మిక్సీలో వేసుకోవచ్చు. మిక్సీలో వేసుకొని ఒక 2 రౌండ్స్ తిప్పేస్తే మనకి ఇట్లా వచ్చేస్తుంది. లేదా నాకు అంత